హలో ఫ్రెండ్స్, రేపటి కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు ఈ వీడియోలో చూడండి. ఇక పైడిరాజు ఆవేశంతో, మీరు ఏం చేస్తారో తెలీదు, పోలీసులను తీసుకొచ్చినా మంచిదే, నా కూతురు నాకు కావాలి, నా కూతుర్ని మీ ఇంట్లో పెట్టుకొని ఎందుకు బయటికి రప్పించట్లేదు? నన్ను పోషించడానికైనా నా అప్పు తీర్చడానికైనా నా కూతురు కావాలి కదా. అయినా నా కూతుర్ని మీ ఇంట్లో పెట్టుకోవడం ఏంటి? కూతురు ఏమైనా ఈసారికి భర్తనా? ఇది విని రుద్ర ఆవేశంతో ఇక పైడిరాజు దగ్గరికి వెళ్తుండగా విజయేంద్ర ఆపి, రుద్ర ఆవేశపడకు, అతను తాగొర్రుతున్నాడు, అతనితో నేను మాట్లాడతాను అనుకుంటూ విజయేంద్ర ఇక పైడిరాజు దగ్గరికి వచ్చి, చూడు పైడిరాజు, మీ గంగ మా ఇంట్లోనే ఉంది, కూతురు కూడా ఇక్కడ బాగానే ఉంటుంది, మేం చూసుకుంటాం, మా మాట విని ఇక్కడి నుంచి వెళ్ళిపో. ఏంటి సార్ అలా మాట్లాడుతున్నారు? అసలు నా గంగ కావాలని చెప్తున్నాను కదా, మరి నన్ను పోషించడానికి ఈ అప్పులు తీర్చడానికి డబ్బులు కావాలి కదా సారు, మరి మీరేమైనా ఇస్తారా చెప్పండి సారు. గంగను ఇక్కడనే వదిలిపెట్టిపోతాను, ఇక జన్మలో ఈ ఇంటి మొహం దిక్కు కూడా చూడను. తలిచి నాకు 1 కోటి రూపాయలు ఇస్తే వెళ్ళిపోతాను. ఏంటి పైడిరాజు ఏం మాట్లాడుతున్నావు? కోటి రూపాయలంటే ఆషామాష అనుకున్నావా? పెద్ద మొత్తం అది. సారు నాను ఎన్ని చెప్పినా వినను, నాకు కోటి రూపాయలు ఇస్తేనే నేను ఇక్కడి నుంచి వెళ్ళిపోతాను, లేకపోతే నా గంగను నాకు ఇచ్చేయండి. మీరు పోలీస్ కంప్లైంట్ పెట్టుకుంటే పెట్టుకోండి, నా కూతుర్ని నాకు ఇవ్వమని నేను కూడా పోలీసులకు చెప్తాను. ఇక విజయేంద్ర టెన్షన్ పడుతూ, మీ కూతురు ఈ ఇంట్లో లేదని ఎలా చెప్పాలి? ఒకవేళ గంగ లేదని చెప్తే మేమే ఏదో ఒకటి చేశామని అనుకుంటాడు. ఇప్పుడు నేను ఏం చేయలేని పరిస్థితుల్లో ఉన్నాను. మా పరువు ప్రతిష్ట కోసం ఇతనికి కోటి రూపాయలు ఇవ్వాల్సిందే. ఏంటి సారు ఏం ఆలోచిస్తున్నారో? నాకు నా గంగనిస్తారా లేకపోతే డబ్బులు ఇస్తారా? చూడు పైడిరాజు, గంగను పంపించడం కుదరదు, కానీ నీకు డబ్బులు ఇస్తాను. ఇది విని పైడిరాజు సంతోషంతో, నాకు తెలుసు సారు, ఎందుకంటే మీరు గంగను పంపరు, ఎందుకంటే నా గంగను మీరు మంచిగా చూసుకుంటారని నాకు ఎన్నోసార్లు చెప్పింది కదా, పెద్ద స్కెచ్ చేసి డబ్బుల కోసం ఇక్కడికి వచ్చాను అనుకుంటూ పైడిరాజు సంతోషపడుతుండగా ఇంతలో గంగ ఇంట్లో నుంచి బయటికి రావడంతో ఇంట్లో వాళ్ళందరూ పైడిరాజు చూసి ఒక్కసారిగా షాక్ అవుతారు. ఏంటి గంగా ఏటైపోయినావు? ఇన్నిసార్లు మొత్తుకున్నాను, బయటికి రావాలని తెలియదా? నాన్న, నువ్వు డబ్బుల కోసం ఇక్కడికి వచ్చావని నాకు బాగా తెలుసు. తోరు ఇప్పుడే చెప్తున్నాను, మా అయ్యకు చిల్లి గవ్వ కూడా ఇవ్వకండి. మా అయ్య వల్ల మా అమ్మ దూరం అయింది. మా అయ్య మోసగారికిచ్చి పెళ్లి చేయాలని చూశాడు. మా అయ్య కోసం నేను ఎంతో కష్టపడ్డాను, కానీ మా అయ్యకు నా మీద జాలి కరకణం ఏదీ లేదు. ఇదంతా పైడిరాజు విని టెన్షన్ పడుతూ, ఇదేంటి నా గంగ ఇలా మాట్లాడుతుంది? నా ధనలక్ష్మి ఇలా మాట్లాడితే నాకు కోటరు ఎలా వస్తుంది? నా బాకీ అన్నీ ఎవరు తీరుస్తారు? అమ్మో, ఏం చేసైనా సరే నా కూతురి కాళ్ళపై పడి క్షమాపణ చెప్పి ఇంటికి తీసుకెళ్తాను.
ఇక నేను ఏ పని చేయకుండా నా కూతురి డబ్బుల మీద ఆధారపడచ్చు. ఇటు ఏమో విజయేంద్ర వెంటనే, భాను ఇంతసేపు ఎక్కడున్నావు? అయ్యో పెద్దోరు, నేను కూరగాయలు తేవడానికి మార్కెట్కి వెళ్ళాను, అందుకే కాస్త టైం అయింది. చూడండి పైడిరాజు, మీరు ఎన్ని చెప్పినా సరే చిల్లి గవ్వ కూడా ఇవ్వను. ఈ రోజులు మీ భార్య కష్టంతో మీ కూతురి కష్టంతో తిన్నారు కదా, ఇప్పుడు నువ్వే సంపాదించుకొని నీ రెక్కల కష్టంతో తిను, అర్థమైందా? ఇంకోసారి భాను జోలికొచ్చావంటే పోలీస్ కంప్లైంట్ ఇస్తాను. ఇదంతా గంగ విని బాధపడుతూ, పెద్దోరు అలా మాట్లాడకండి, ఎంతైనా మా నాన్న కదా, చిన్నప్పటి నుంచి నన్ను కూడా పెంచి పోషించాడు. ఇప్పుడేమో మా నాన్నకి రుణపడి ఉండాలి కదా. ఏం చేయాలనుకుంటున్నావు గంగా? ఇప్పుడు కనుక నువ్వు మీ నాన్నకు డబ్బులు ఇచ్చావంటే ప్రతిరోజు తాగుతాడు. అలా చేయడం కంటే తన రెక్కల కష్టంతో తనను సంపాదించుకోమని చెప్పు, అప్పుడు మీ నాన్న దారిలోకి వస్తాడు. నా మాట విను గంగా. సరే పెద్దోరు, మా నాన్న మారుతాడంటే నేను తప్పకుండా మీ మాట వింటాను. ఇన్ని రోజులు మీ మాట వినకుండా మా నాన్న మాట విన్నాను. ఇప్పుడు నేను ఎంత పెద్ద తప్పు చేశానో అర్థమైంది. ఇప్పుడు మీకు నచ్చినట్టుగానే చేస్తాను పెద్దోరు. గంగా, ఇక నువ్వు ఇంట్లోకెళ్ళు, మీ నాన్నతో నేను మాట్లాడతాను. అలాగే పెద్దోరు అనుకుంటూ గంగ వెళ్తుంటే ఇక పైడిరాజు టెన్షన్ పడుతూ, గంగా నన్ను వదిలేసి ఎలా వెళ్ళిపోతావు? మాట విని ఇంటికి వెళ్దాం, మీ అమ్మ ఎక్కడున్నా వెతుకుదాం. నాన్న మాట అంటే నీకు విలువలేదా గంగా? చెప్తుంటే అర్థం కావట్లేదా? వినిపించుకోకుండా ఎలా వెళ్ళిపోతున్నావు గంగా? ఇదంతా గంగ విని బాధపడుతూ, నన్ను క్షమించు నాన్న, మీకు మార్పు రావాలంటే నేను దూరంగా ఉండాలి. గురించేంటో అమ్మ గురించేంటో మీకు విలువ తెలుస్తుంది, నన్ను క్షమించండి నాన్న అనుకుంటూ గంగ ఏడుస్తూ ఇంట్లోకి వెళ్ళిపోతుంది. ఇటు ఏమో పైడిరాజు కోపంతో ఏం చేయలేక బయటికి పోతూ, ఇప్పుడు ఏం చేయాలి, దిక్కుముక్కు లేకుండా పోయాను. నా గంగ సంపాదించి పెడుతుందనుకుంటే ఆ పెద్దలు చెప్పిన మాటలకు వాళ్ళింట్లోకి వెళ్ళింది. అయినా ఆ రోగిష్టిది ఎక్కడుందో ఏమో, ఆ రోగిష్టిని పట్టుకుంటే కదా నా గంగ నా ఇంటికి వస్తుంది అనుకుంటూ పైడిరాజు ఇక లక్ష్మి గురించి వెతుకుతూ ఉంటాడు. ఇటు ఏమో శకుంతల సంతోషపడుతూ, భాను ఇంతసేపు ఎక్కడికి వెళ్ళావు? ఏ విషయమైనా నాకు చెప్పి వెళ్ళాలని ఎన్నోసార్లు చెప్పాను కదా. అయ్యో అమ్మగారు, ఎక్కడికి వెళ్ళాను? కూరగాయల మార్కెట్కి వెళ్ళాను కదా. మీకు నచ్చిన కూరగాయలు తీసుకొచ్చాను అమ్మగారు. నా చేతులతో నేనే వండి మీకు తినిపిస్తానమ్మగారు. అలాగే భాను, నీకు నచ్చినట్టుగా చేయి. ఇంతలో లాయర్ రావడంతో ఇక విజయేంద్ర టెన్షన్ పడుతూ, చెప్పండి లాయర్ గారు, ఏ పని మీద వచ్చారు? రుద్ర సార్ కేసు ఫైనల్ హియరింగ్కి వచ్చింది సార్. దానికి సంబంధించి రుద్ర గారి సంతకాలు కావాలి. ఇప్పుడు మీరు ఈ కేసుని యాక్సిడెంట్గా పరిగణిస్తారా, లేకపోతే రుద్ర యాక్సిడెంట్ చేసినట్టుగా పరిగణిస్తారా? ఏ తీర్పైనా 100% మీకు అనుకూలంగా రావాలంటే శకుంతల గారు రుద్ర మీద పెట్టిన కేసుని విత్డ్రా చేసుకోవాలి. అప్పుడు మీ ప్రాబ్లం కూడా సాల్వ్ అవుతుంది. ఇక వెంటనే రఘురామ్ మాట్లాడుతూ, ఒకవేళ గనక మా రుద్ర యాక్సిడెంట్ చేశారని చెప్తే మరి కేసు ఎలా మలుపు తిరుగుతుంది?
ఒకవేళ కోర్టు నమ్మితే ఏ శిక్ష విధిస్తారు లాయర్ గారు? అంటే 7 నుంచి 10 సంవత్సరాలు జైలు శిక్ష పడచ్చు. అంతా వీరేంద్ర విని సంతోషపడుతూ, రే రుద్ర, మా అత్తయ్య నీ మీద కేసు పెట్టిందనుకో, ఇక నువ్వు చిప్పకూడు తినాలి, నువ్వు జైల్లో కాలాన్ని గడుపుతూ ఉండాలి. ఇన్ని రోజులు దేని గురించే వెయిట్ చేశాను రుద్ర, ఇక నువ్వు జైలుకు వెళ్ళడం ఖాయం. ఇక సూపర్ మార్కెట్ కూడా నా హ్యాండ్ ఓవర్లోకి వస్తుంది. ఇక నా మాటే వేదనం, అందరినీ నా గ్రిప్పులోకి తెచ్చుకుంటాను. ఇప్పుడు మా అత్తయ్యకు చిన్న అగ్గి రబ్బ వేయాలి. వేస్తేనే కదా మా అత్తయ్యకు రుద్ర మీద ఆవేశం పొంగుకొస్తుంది అనుకుంటూ వీరేంద్ర ఇక శకుంతల దగ్గరికి వచ్చి, అత్తయ్య, రుద్రబావను మన్నించి ఈ కేసుని విత్డ్రా చేసుకోండి. అయినా భానుబావను రుద్రబావ ఎందుకు యాక్సిడెంట్ చేస్తాడు? అయినా రుద్రబావ ఏమైనా కావాలని చంపాడా? ఎంతైనా సొంత తమ్ముడే కదా, నా మాట వినత్తా. ఇక శకుంతల కోపంతో, వీరు నీ మాటలాపు. ఆ రుద్ర ఏమైనా నా సొంత కొడుకా? నా భానును పొట్టన పెట్టుకున్నాడు, నా కొడుకును లేకుండా మిగిల్చాడు. అలాంటి రుద్రను జైలుకు పంపించకుండా నేనెలా ఉంటాను? ఈ రోజు కోసమే కదా ఇన్ని రోజులు ఎదురు చూశాను. రుద్ర జైలుకెళ్ళి చిప్పకూడు తినాలి, అదే కదా నాకు కావాల్సింది. ఇదంతా రుద్ర విని బాధపడుతూ వెళ్ళిపోతుంటే ఇక విజయేంద్ర కోపంతో, శకుంతల ఏం మాట్లాడుతున్నావు? రుద్ర కూడా నీ కొడుకే కదా, ఒక్కసారి ఆలోచించు. ఈ కేసుని విత్డ్రా చేసుకో, లేకపోతే రుద్ర 10 సంవత్సరాలు జైల్లో ఉండాలి. చూడండి, మీరు ఎన్ని చెప్పినా సరే రుద్ర తప్పకుండా జైల్లో ఉండాలి. వాడిని చూసినప్పుడల్లా నా భాను నాకు గుర్తుకొస్తున్నాడు. నా భానుని చంపిన హంతకుడు, అలాంటి వాణ్ణి నేనెలా వదులుతాను అని అంటుండగా ఇదంతా గంగ విని, ఇదేంటి అమ్మగారు ఇలా మాట్లాడుతున్నారు? అంటే భానుసార్ని చంపింది రుద్రసారా? అయినా రుద్రసార్ని చూస్తుంటే అలాంటి వాళ్ళ కనిపించట్లేదు. అయినా భానుసార్ యాక్సిడెంట్ వల్ల చనిపోయాడు కదా, మరి రుద్రసార్ మీద ఇంత పగ కోపం ఎందుకు? ఏదో ఒకటి చేసైనా సరే రుద్రసార్ని ఉన్ను అమ్మగారిని కలపాలి. అమ్మగారిని ఎలాగైనా ఒప్పించి ఈ కేసుని విత్డ్రా చేసుకునేలా నేనే చేస్తాను గంగా మనసులో అనుకుంటుంది. ఇక శకుంతల కోపంతో తన రూమ్లోకి వెళ్ళిపోగానే గంగా శకుంతల దగ్గరికి వచ్చి, అమ్మగారు మీతో ఒక విషయం చెప్పమంటారా? చెప్పు భాను. రుద్రసార్ అంటే ఎందుకింత కోపం అమ్మగారు? అయినా రుద్రసార్ ఏం చేశారు? ఎందుకంటే నా భానును నాకు లేకుండా చేశాడు. నా భానును యాక్సిడెంట్ చేసింది రుద్రానే, రుద్రయే చంపాడు. అమ్మగారు ఒక్క విషయం చెప్పండి, ఎప్పుడైనా రుద్ర సార్ భాను సార్తో గొడవ పడారా?
రుద్ర సార్ భాను సార్ ప్రేమగా ఉండేవారా, లేకపోతే ఎప్పుడు గొడవ పడుతూనే ఉండేవారా? లేదు భాను, ఒకరిని విడిచి ఒకరు ఉండలేకపోయేవారు. రుద్రకి భాను అంటే పిచ్చి, భాను కూడా రుద్ర అంటే ప్రాణం. కానీ రుద్ర నా భానుని చంపుతాడని కళ్ళు కూడా ఊహించలేదు. అమ్మగారు ఒక్కసారి ఆలోచించండి, రుద్ర సార్ భాను సార్ని ఎందుకు చంపుతారు? ఎవరో కావాలని చంపి రుద్ర సార్పై నెట్టేశారు. రుద్ర సార్ అంటే నచ్చని వాళ్ళు ఎంతోమంది ఉంటారు కదా, అందుకే ఇలా ఇరికించారు. కాస్త ఆలోచించండి అమ్మగారు. ఇది విని శకుంతల ఆలోచనలో పడిపోతుంది. ఇటు ఏమో వీరేంద్ర సంతోషపడుతూ, ఇక రుద్ర ఏమో జైలుకి పోతాడు. ఏంటి పెత్తనం మొత్తం నాకే వస్తుంది. ఇంతలో ఇష్క వచ్చి, బ్రో హ్యాపీగా ఉన్నట్టున్నావు, సూపర్ మార్కెట్ నీ గ్రూపులోకి వస్తుందనా? నాకు తెలుసు బ్రో, కంగ్రాట్స్ బ్రో, ఫ్యూచర్లో సూపర్ మార్కెట్ నీదే కదా. Thank you Ishika, ఎట్టకేలకు ఆ సూపర్ మార్కెట్ నా చేతిలోకి రాబోతుంది. మరి నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరుగుతుందో చూడాలి. మరి మీకు వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you all.